చిన్నశంకరంపేట మండలంలోని ప్రభుత్వ కార్యాలయాల వద్ద ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా జాతీయ జెండా ఎగురవేశారు. స్థానిక పోలీస్ స్టేషన్లో ఎస్ఐ నారాయణ, తహసీల్దార్ కార్యాలయం వద్ద తహసీల్దార్ మాలతి, ఎంపీడీఓ కార్యాలయం వద్ద ఎంపీడీఓ దామోదర్, ఐకేపీ కార్యాలయం వద్ద ఏపీఎం రాములు, మండల విద్యా వనరుల కేంద్రం వద్ద మండల విద్యాధికారి పుష్పవేణి, తెలంగాణ అమరవీరుల స్తూపం వద్ద టీఆర్ఎస్ మండల అధ్యక్షులు రాజు జాతీయ జెండా ఎగురవేశారు. ఉదయం తొమ్మిది గంటలకు తహసీల్దార్ కార్యాలయం వద్ద జెండా ఎగురవేసేందుకు సమయం కేటాయించారు. కానీ తొమ్మిది గంటల ఇరవై నిమిషాల వరకు వివిధ శాఖల అధికారులు, స్థానిక నాయకులు జెండా ఎగురవేసేందుకు వెళ్లగా తహసీల్దార్ రాకపోవడంతో వేచి ఉన్న అధికారులు, నాయకులు వెనుదిరిగిపోయారు. అందరూ తొమ్మిది గంటలకు సమయం ఇచ్చి ఒక మండల మెజిస్ట్రేట్ సమయపాలన పాటించకుంటే ఎలా అంటూ స్థానిక నాయకులు విమర్శిస్తున్నారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ గతంలో సెప్టెంబర్ పదిహేడున తెలంగాణ విమోచన సందర్భంగా జాతీయ కార్యక్రమాలు నిర్వహించడం, జాతర కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని, తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా అమరవీరులకు నివాళులు అర్పించడం జరిగిందన్నారు. తెలంగాణ విమోచన దినోత్సవం యొక్క ప్రాధాన్యతను అందరికీ తెలిసే విధంగా విద్యార్థులకు పాఠ్యాంశాలలో చేర్పించాలన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ప్రజలంతా అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారని, ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా కాలయాపన చేస్తున్నారని బీఆర్ఎస్ మండల అధ్యక్షులు రాజు విమర్శించారు. సెప్టెంబర్ పదిహేడున రాష్ట్ర ప్రజాపాలన దినోత్సవంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించడం జరిగిందని, రాష్ట్రంలో పూర్తిగా ప్రజాపాలన కొనసాగుతుందని, ప్రజలలో గడీల పాలన కొనసాగిందని, గడీల పాలన మాకొద్దు, ప్రజాపాలన మాకు కావాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇవ్వడం జరిగిందని కాంగ్రెస్ నాయకులు రాజిరెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో చిన్నశంకరంపేట పీఎస్సీఎస్ చైర్మన్ అంజిరెడ్డి, మాజీ ఎంపీపీ ఉపాధ్యక్షులు సత్యనారాయణ గౌడ్, ప్రసాద్ గౌడ్, శ్రీనివాస్ రెడ్డి, కుంటా నరేష్, పూలపల్లి యాదగిరి యాదవ్, చిరంజీవి, వెంకట్రామరెడ్డి, చంద్రం, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ విమోచన దినం, విలీన దినం పురస్కరించుకొని తెలంగాణ అమరవీరుల యొక్క స్తూపం దగ్గర బీఆర్ఎస్ పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో మండలంలో ఉన్నటువంటి వివిధ గ్రామాలకు చెందిన బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు, తెలంగాణ ఉద్యమ నేతలు మరియు మన బీఆర్ఎస్ పార్టీ మండల కమిటీ అధ్యక్షులు పట్లూరి రాజు గారి అధ్యక్షతన తెలంగాణ విలీనోత్సవం సందర్భంగా జెండా ఆవిష్ జాతీయ జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఎంతోమంది అసూలు బాసినటువంటి తెలంగాణ ఉద్యమం, మరి మొదటి దశ మలి దశ ఉద్యమాలలో అమరవీరులైనటువంటి తెలంగాణ అమరవీరులకు నివాళులు అర్పిస్తూ వారి యొక్క అడుగుజాడలు నడవాలని ఆకాంక్షిస్తూ వారి యొక్క ఈ జెండా వందనం సందర్భంగా మరొకసారి వారికి నివాళులు అర్పిస్తూ ప్రతిజ్ఞ చేయడం జరిగింది. సెప్టెంబర్ పదిహేడు యొక్క ఆవశ్యకత, మరి దాని యొక్క చరిత్రను నేటి విద్యార్థులకు పాఠ్యాంశాల్లో చేర్చి మరి అమరవీరుల యొక్క త్యాగాలను అందులో పొందుపరిచి రేపటి తరానికి గత యోధులు అందించినటువంటి త్యాగాన్ని మరొకసారి గుర్తు చేసుకోవడానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము కోరడం జరిగింది, జరుగుతున్నది. మరి మండలంలో, రాష్ట్రంలో ఉన్న తెలంగాణ రాష్ట్రంలోనే బషీర్బాగ్ స్తూపం తర్వాత, గన్ పార్క్ స్తూపం తర్వాత రెండవ స్తూపంగా పేరుగాంచిన యొక్క శంకరంపేట, చిన్న శంకరంపేట యొక్క మండల కేంద్రంలో నెలకొల్పినటువంటి ఈ అమరవీరుల స్తూపం దగ్గర జాతీయ జెండా ఆవిష్కరణ చేసుకోవడం చాలా ఆనందదాయకంగా ఉంది. మరి ఈ యొక్క సందర్భంగా వచ్చేసినటువంటి మండలంలో నలుమూల నుండి వచ్చేసినటువంటి తెలంగాణ ఉద్యమకారులకు, నాయకులకు, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున తెలంగాణ విలీనోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
అప్పటి ఏదైతే తొలి దశ ఉద్యమం కానీ, ఈ ఏదైతే విలీనం ఏదైతే ఉందో మన రాష్ట్రం, ఆ సందర్భంగా జరిగినటువంటి ఆ చరిత్ర కూడా పిల్లలు ఇప్పుడున్నటువంటి విద్యార్థులకు ఖచ్చితంగా తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. ఆ పాఠ్యాంశాల్లో చేర్చి ఈ విషయాన్ని తెలియజేయాల్సిన అవసరం ఉంది. అందుకే రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము విన్నవించుకుంటున్నాం. ఈ చరిత్రను, తెలంగాణ చరిత్రను, పూర్తి చరిత్రను మన విద్యార్థులకు తెలియజేయాల్సిందిగా మేము మనవి చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా అసలు ప్రభుత్వం ఉందా లేదా అనేటువంటి పరిస్థితి నెలకొల్పిన పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే యూరియా అయితే ఏముంది, అంతేకాదు రైతు రైతులకైతే మామూలు ఘోష పెట్టడం లేదు. ప్రతి రైతు ఒకటే కాదు, మొత్తం వ్యవస్థలన్నీ భ్రష్టు పట్టించి అసలు ఒక జెట్ స్పీడ్లో డెవలప్మెంట్ దూసుకెళ్తున్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని ఒక ఏమంటే గొంతు గొంతు విసికితే ఎట్లయితుందో పరిస్థితి, ఊపిరి ఆడకుండా అయిపోయి ఎట్లయితే అదవుతుందో మొత్తం వ్యవస్థలను నాశనం పట్టించేసి ఇంచుమించు ఫస్ట్ సెకండ్లో ఉన్నటువంటి దేశంలో ఫస్ట్ సెకండ్ ఉన్నటువంటి రాష్ట్రాన్ని కింది నుంచి ఫస్ట్ సెకండ్కి తీసుకొచ్చినంత ఘనత ఈ ప్రస్తుత రేవంత్ రెడ్డి గారికి దక్కింది. ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు లేవు. ఈ ఏదైతే రైతు సంక్షేమం కానీ, రైతులకు కావాల్సిన ప్రజల సంక్షేమం కానీ పట్టించుకోకుండా మొన్న రీసెంట్గా జరిగినటువంటి వరదలలో కలెక్టరేట్కు కనీసం ఒక పది పన్నెండు కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ప్రదేశంలో ఒక ముగ్గురు వరదలో చిక్కుకొని ఒక నాలుగు గంటలు వాళ్ళు వరదల్లో ఉండి మా ప్రాణాలు కాపాడరు అంటే కూడా కలెక్టరేట్కు పది పన్నెండు కిలోమీటర్ దూరం లోపల ఉన్నటువంటి వారిని కూడా రక్షించలేని పరిస్థితిలో ఈ ప్రభుత్వం నడుస్తుందంటే దయచేసి ప్రజలందరూ కూడా గమనించాలి.
విద్యావేత్తలు కానీ మేధావులు కూడా గమనించాలి, ఈ ప్రభుత్వం ఎట్లా నడుస్తుంది, ఏంది పరిస్థితి. కాబట్టి వచ్చే స్థానిక సంస్థల ఎన్నిక ఎన్నికల్లో ఖచ్చితంగా వాళ్ళకి బుద్ధి చెప్పి ఈ ప్రభుత్వాన్ని ఏదైతే వాళ్ళు మాట ఇచ్చారో సంక్షేమ పథకాలు మేము ఇది చేస్తాం అది చేస్తామని చెప్పి అవన్నీ రాబట్టుకోవడానికి స్థానిక సంస్థల ఎలక్షన్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీని గెలిపించి ఆ యొక్క ఏదైతే ఈ ప్రభుత్వం చేసినటువంటి వాగ్దానాలను కూడా నెరవేర్చడానికి ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుతూ జై హింద్, జై తెలంగాణ.
సెప్టెంబర్ పదిహేడు రాష్ట్ర ప్రజాపాలన దినోత్సవంగా రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించాం. మరి ప్రజా పరిపాలన అంటే నిజంగా ప్రజా పరిపాలన జరుగుతుంది. గతంలో పదేళ్ళు గడీల పరిపాలన జరిగింది. కానీ ఇక్కడ పేద ప్రజలకు ఏదైతే కావాలనో రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి సన్న బియ్యం కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, రుణమాఫీ కావచ్చు, అలాగే ఉచిత విద్యుత్ కావచ్చు, ఉచిత ఆర్టీసీ సౌకర్యం కావచ్చు, అలాగే వేల కొద్ది ఉద్యోగాలు యువకులు ఇంకా చదువుకోవాలి ఉద్యోగం వస్తాయని ఆశ కల్పించిన పరిపాలన రేవంత్ రెడ్డి గారి పరిపాలన. మరి గతంలో చూసినట్టయితే మరి ఏ నోటిఫికేషన్ ఉండకపోతుండే, మరి ఎక్కడ కూడా ఓ ఎమ్మెల్యే టైం ఇవ్వకపోతుండే, ఓ మినిస్టర్ టైం ఇవ్వకపోతుండే, గడీలనే ఉంటుండే దొర. అందుకే అది గడీల పరిపాలన, రజాకార పార్టీలాగా ప్రవర్తించింది. కాబట్టి సరే బీజేపీ అనుకున్నా, మన తెలంగాణ ప్రజలు అనుకున్నా, తెలంగాణ విమోచన దినమైనప్పటికీ కూడా మరి ఆనాటి ప్రభుత్వం నెహ్రూ గారి ప్రభుత్వంలో హోంమంత్రిగా ఉన్న సర్దార్ వల్లభాయ్ పటేల్ మరి దేశ విభజన టైంలో మరి దేశమంతా నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వతంత్రం వస్తే ఒక తెలంగాణ మరియు జూనాగఢ్కు మాత్రం నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో సెప్టెంబర్ సెవెంటీన్ నాడు మరి స్వతంత్రం వచ్చింది. ఆనాడు మరి ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ అకుంఠ దీక్షతో మరి భారతదేశాన్ని అఖండతం ఒకటి చేయాలనే ఒకే ఒక ఉద్దేశంతో మరి మీరు మా భారతదేశంలో విలీనం చేస్తారా నిజాం సంస్థానాన్ని, లేకుంటే మేము యుద్ధం చేయాలని దగ్గర మన మెదక్ దగ్గర ఉన్న బీదర్ దగ్గర మరి అక్కడ మిలిటరీ క్యాంపును ఏర్పాటు చేస్తే అప్పుడున్న ఏడో నవాబ్ మరి భారత ప్రభుత్వానికి తల వంచి ఈ నిజాం సంస్థానాన్ని భారతదేశం విలీనం చేయడం జరిగింది. మరి చాలామంది అంటున్నారు ఇవాళ మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ బీజేపీ వాళ్ళు అంటే మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ పనిచేసిందే కాంగ్రెస్ ప్రభుత్వంలో, నెహ్రూ గారి ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఆయన బీజేపీ పార్టీ పుట్టలేదు. మరి ఇలా చాలా చాలా అవాక్కులు చవాక్కులు విసురుతున్నారు బీజేపీ వాళ్ళు. ఇలా చూసినట్టయితే మరి మోడీ గారు కూడా రెండు కోట్ల రెండు వందల కో రెండు వేల కోట్ల ఉద్యోగాలు సృష్టిస్తా అని చెప్పిండు. కానీ ఎక్కడ కూడా ఉద్యోగాలు వస్తలేవు. కాలాదాన్ని తీసుకొస్తా అని చెప్పిండు, ప్రతి పేదవాడికి పదిహేను లక్షల అకౌంటబిలిటీ చేస్తా అని చెప్పిండు. ఇవన్నీ కాకుండా ఏమన్నా అంటే బీజేపీ వాళ్ళు మేము ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేస్తామంటారు. స్వతంత్రం వచ్చిన డెబ్బై ఐదేళ్లలో ఏ ఒక్క ఏ మీద కూడా టోల్గేట్ ట్యాక్స్ అనేది లేకుండే, కానీ ఇలా పదిహేను సంవత్సరాలు టోల్గేట్ ట్యాక్స్ పెట్టి ప్రజల మీద ట్యాక్స్ వదిలేసి రోడ్లు వేస్తున్నారు. ఎక్కడికెళ్ళి ఎవరు ఇళ్ళకెళ్ళి తెస్తలేరు. తప్పకుండా మనం ఒకరు విమర్శించేటప్పుడు మరి మనం కూడా ఏంది మన స్థాయి ఏందని గుర్తుపెట్టుకొని విమర్శించాలి. మరి ఊ అంటే మరి హిందూయిజం అంటారు, హిందూయిజం అనేది ఒక మతం కాదు, ఒక ధర్మం. మరి ఆనాడు స్వతంత్ర భారతదేశంలో ఇక్కడ ముస్లిమ్స్ కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, జైన్ కావచ్చు, బుద్ధాస్ కావచ్చు, ఎవరైనా సరే మరి ప్రతి ఒక్కరు కూడా మరి స్వతంత్ర భారతదేశం కావాలనుకున్నారు, తెలంగాణ విమోచనం కావాలన్నారు. మరి తెల తెలంగాణ విమోచనంలో మరి తుర్రెబాస్ ఖాన్ ఉన్నంత పాత్ర మరి ఎవరిది లేదా ఆయన. మరి తప్పకుండా, ఎందుకంటే బీజేపీకి ఏం పని లేదు, మతం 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 కాదు, మనకు కావాల్సింది మానవత్వం. మరి భారతదేశం అన్ని కులాలు అన్ని మతాలు సమానంగా అభివృద్ధికి ముందుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ప్రజాపాలన మరి అద్భుతంగా జరుగుతుంది కాబట్టి అన్ని వర్గాలను కలుపుకొని పోతున్నారు రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఇది ఇక్కడనే పేదలకు మరి మంచి చేసే ప్రభుత్వంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు. మరి ముఖ్యంగా పాత్రికేయ విలేకరులు కూడా చెప్తున్నాం, ఆఫీసర్గా మరి మాకు ప్రాగెస్టింగ్ టైం ఇచ్చింది తొమ్మిది గంటలకు. మరి తొమ్మిది బావు తొమ్మిది ఇరవై గంటలకు కూడా మేము అక్కడ ఉన్నా ఎక్కడ కూడా ఆమె రాలేదు. మరి అన్ని ఆఫీసులు సరైన టైంకి వచ్చి ప్లాగెస్టింగ్ చేశారు. మరి ఎంఆర్ఓ గారు మరి సమయపాలన లేదు. మరి తప్పకుండా ఇప్పుడే కాదు, టెన్ థర్టీ టెన్ అయినా కానీ ఎంఆర్ఓ ఆఫీస్లో ఎవరు ఉండలేరు, ఓ డిప్యూటీ ఎంఆర్ఓ ఉండలేరు, ఓ ఎంఆర్ఓ గారు ఉండలేరు. ప్రజలు అక్కడికి వచ్చేదని చెప్పుకుందామనే పరిస్థితిలో మరి ఈ నెల రోజుల నుంచి అయితే చాలా ఇబ్బందులు అవుతున్నాయి. తప్పకుండా భవిష్యత్తు నేను కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాను. మరి పాత్రికేయ మిత్రులు కూడా మీరు కూడా తప్పకుండా మరి ఆఫీసర్లు సరైన టైంకు రావాలి, ప్రజలు అందుబాటులో ఉండాలి. ప్రజలకు అందుబాటులో లేనప్పుడు ఒక మెజిస్ట్రేట్, ఆమె మండల మెజిస్ట్రేటు మరి కరెక్ట్ టైంకి ఉండకుంటే ప్రజలు బాగా ఇబ్బంది పడుతారు. కాబట్టి ఇకనైనా ఆమె ప్రవర్తన మార్చుకుంటే మంచిది, లేకుంటే భవిష్యత్తులో మరి జిల్లా కలెక్టర్ గారు కూడా కాంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది.
ఈరోజు తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం మరియు గౌరవ ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఆ, శంకరంపేట are police స్టేషన్లో ఆ, జెండా ఆవిష్కరణ కార్యక్రమం చే- ఆ, చే- ఎగర- చేయడం జరిగింది. సో ఇట్టి కార్యక్రమంలో మా స్టాఫ్ అందరూ పాల్గొనడం జరిగింది. ప్రజలందరికీ తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు తెలుపడం జరుగుతుంది.